ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు అక్షరాల నామం, రెండు వందల అరవయవ నామం సుప్త. ఈ నామంతో అమ్మవారి జపం చేసుకునే వాళ్ళు ఓం సుప్తాయే నమః అని చెప్పుకోవాలి. సుప్త అంటే నిద్రావస్థను సూచిస్తూ ఉంటుంది. గాఢ నిద్రకు పేరు సుషుప్తి. మనలో సుషుప్తిలో కూడా చైతన్యం ఉంది కాబట్టి నిద్ర లేచిన తర్వాత హాయిగా పడుకున్నాం అని చెప్తూ ఉంటాం. నిద్రలో కూడా చైతన్యం ఉంటుంది, కానీ మనస్సు పనిచేయదు. జాగ్రత్త అవస్థలో శరీరం మనసు రెండూ పనిచేస్తాయి. స్వప్నావస్థలో మనస్సు మాత్రమే పనిచేస్తుంది. సుషుప్తిలో మనస్సు కూడా పనిచేయదు, ప్రాణం పనిచేస్తూ ఉంటుంది. కానీ ప్రాణం గుర్తు తెచ్చుకొని చెప్పే మనస్సు కాదు, బుద్ధి కాదు. మాండుకోపనిషత్తులో సుషుప్తి గురించి చాలా విస్తారంగా వివరించారు. సుషుప్తిని బాగా అర్థం చేసుకుంటే ఈ సుప్త అనే నామానికి అర్థం మనకు సరిపోతుంది. సుషుప్తిలో ఏదో ఒక హాయి ఉంది. సృష్టిలో ఎవరైనా సరే ఎంత పని చేయని, ఎన్ని అంత బిజీగా ఉన్నా, ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా, ఎన్ని చేసినా నిద్ర లేకపోతే ఒక పది నిమిషాలు ఆగండి సార్, కొంచెం పడుకొని వచ్చేస్తాను అని చెప్తూ ఉంటారు. మనం సుఖం అనుకునే ప్రపంచమంతా బయటే ఉంటే కాసేపు పడుకొని వస్తా అని ఎందుకు అంటున్నాం అంటే, ప్రపంచాన్ని విడిచిపెట్టినటువంటి ఒకానొక స్థితిలో ఏదో ఒక ఆనందం ఉంది. ఆ ఆనందంతో కలిస్తే కానీ మనకి తృప్తి లేదు. అలా కలవాలనే రోజు కాసేపు పడుకోండి అబ్బాయి అన్నారు. అలా నిద్ర ద్వారా మనం ఏం చేస్తూ ఉంటాం? కొంత ఆనందం కల్పించుకొని, కొంత శక్తి పుంజుకొని మళ్ళీ లేస్తున్నాం. అన్ని శక్తులను ఇవ్వగలిగినటువంటి మహాశక్తి అక్కడ ఉన్నది ఆ సుషుప్తిలో. కేవలం సుషుప్తా వ్యవస్థలోనే జీవుడు పరమాత్మతో కలుస్తూ ఉంటాడు. అక్కడ కేవలం ప్రజ్ఞారూప చైతన్యం మాత్రమే ఉంటుంది. ప్రజ్ఞ అంటే చైతన్యం యొక్క లక్షణం. ఇది తెలుసుకునే బుద్ధి కాదు, ఆలోచన చేసే సంకల్పము కాదు. కాబట్టి సుషుప్త వ్యవస్థలో జీవ చైతన్యానికి పేరు ప్రాజ్ఞుడు. మనలో ఉన్నటువంటి మూడు అవస్థలకి విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అని పేర్లు. అవి ఉపనిషత్తుల భాగంగా ప్రస్తావించబడుతూ ఉంటాయి. మనం మెలకువలో ఉన్నప్పుడు మనలో ఉన్న చైతన్యాన్ని జాగృతావస్థతో కలిపాం. సుషుప్తావస్థలో ఉన్న స్వప్నావస్థలో ఉన్నప్పుడు చైతన్యం మరో లోకంలో ఉంది. అట్లాగే మనంలో చూ మనం చూస్తే మనలో ఉన్న చైతన్యం శరీరానిదా మనసుదా అని ఆలోచించుకోవాలి. ఈ నామాన్ని జపం చేయటం వల్ల మనోధైర్యం కలుగుతూ ఉంటుంది, మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉన్నవారు ఈ నామాన్ని ధ్యానిస్తూ ఉంటే కోపం ఆవేశం తగ్గుతూ ఉంటాయి. ఓం ఐం హ్రీం శ్రీం సుప్తాయే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.